హాయ్ ఎవ్రీవన్, ఈరోజు అయితే నేను లైవ్ ఎలా పెట్టాలి ఏంటి, లైవ్ టుగెదర్ ఎలా పెట్టాలి, నెక్స్ట్ ఇప్పుడు ఫొటోస్ అయితే పెడుతున్నారు కదండి చాలా మంది, అది ఎలా పెట్టాలి ఏంటి అనేది చూపిస్తానండి. మన యూట్యూబ్ ఓపెన్ చేసినండి ఇలా ప్లస్ సింబల్ నొక్కితే కనుక మనకి లైవ్ షార్ట్ వీడియోస్ అని వస్తుందండి. దాంట్లో లైవ్ నొక్కితే నెక్స్ట్ అని వస్తుంది. ముందు మనం టైటిల్ సిమ్ అయితే ఇచ్చుకోవాలండి. పెన్ సింబల్ ఉంటుంది కదా, అక్కడ టైటిల్ ఇచ్చుకోవాలి. టైటిల్ ఇచ్చుకుంటే మీ ఇష్టం ఏదో ఒకటి. నేనైతే ఇక్కడ హాయ్ ఎవ్రీ వన్ అని అయితే టైప్ చేస్తున్నానండి. H I hi everyone welcome to live. ఇట్లా ఇంట్రడక్షన్ మీకు నచ్చినట్టుగా మీరు ఇచ్చుకోవాలండి. చాలా మందికి ఫోటో ఎలా పెట్టాలి, లైవ్ స్ట్రీమ్ ఎలా చేయాలి అని డౌట్స్ అయితే ఉంటాయండి. సో నా నేనైతే అవి ఆ డౌట్స్ కన్నీ క్లియర్ చేద్దామని ఈరోజు అయితే వీడియో చేశానండి. కిందకి వెళ్ళిపోయిన తర్వాత టైటిల్ అయితే ఇచ్చేసామండి. టైటిల్ ఇచ్చిన తర్వాత ఇక్కడ తర్వాత ఆడియన్స్ అని ఉంటుంది. ఆడియన్స్ దగ్గరికి వెళ్తే మనకి no it's not made for kids అని పెట్టుకోవాలి. తర్వాత గో లైవ్ అని వస్తుందండి కింద. గో లైవ్ దగ్గరికి అక్కడ మళ్ళీ పైకిన మనకి లొకేషన్ అని ఉంటుంది. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అండి. లొకేషన్ మనకి మా లొకేషన్ అయితే మనం సెట్ చేసుకుంటే కనుక మీ పిన్ కోడ్ ఉంటుంది చూసారా, అది ఇస్తే కనుక మీ ఊరి పేర్లు అయితే వస్తాయి. దీనివల్ల ఆడియన్స్ ఎక్కువ వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. అలా వెళ్ళిన తర్వాత ఇక్కడ అండి చూసారు కదా, నేను ఇచ్చేసాను. తర్వాత ఇక్కడ గో లైవ్ అని ఉంటుంది. గో లైవ్ అయితే కొట్టేసేయడమే. ఇలా గో లైవ్ కొట్టేసిన తర్వాత మాత్రమే మనకి గ్రీన్ స్క్రీన్ ఏదైనా యాడ్ అవుతుంది. అది ఎలా యాడ్ చేసుకోవాలి ఏంటి అనేది చూద్దామండి. ఇప్పుడు లైవ్లోకి అయితే మనం వెళ్తున్నాం. ఇక్కడ పక్కన ఆప్షన్స్ అవన్నీ ఇస్తాయి. ఫ్రంట్ కెమెరా, బ్యాక్ కెమెరా ఇట్లా ఉంటుందండి. అది అయిపోయిన తర్వాత అక్కడ ఫోటో టైప్ అయితే ఉంటుందండి. ఒక తలకాయ ఫోటో ఇలాగా మనకి సింబల్ ఉంటది అనమాట. మనకి ఎవరైనా ఎంతమంది చూస్తున్నారు అని సింబల్ ఇక్కడ ఉంది చూసారా, అలాగే ఆ పక్కన ఉంటదండి. అది సెట్ చేసుకుంటే మనకి గ్యాలరీస్ లోకి అయితే వెళ్తాము. ఇగోండి ఇక్కడ ఉంది చూసారా, ఈ సింబల్ నొక్కితే మనకి గ్యాలరీలోకి వెళ్ళిన తర్వాత మీరు ఏ పిక్చర్ అయితే చేసుకోవాలో అది సెలెక్ట్ చేసుకొని డన్ నొక్కండి. అప్పుడు మీకు పిక్చర్ అయితే స్క్రీన్ మీద ఇలా కనిపిస్తుందండి. తర్వాత no it's not made for kids అని పెట్టేసి గో లైవ్లోకి అయితే వెళ్ళిపోవడమే అండి. నెక్స్ట్ ఏంటంటే మనం లైవ్ టుగెదర్ ఎలా చేయాలి ఏంటి అనేది చూద్దామండి. ఇప్పుడు మనం కాపీ లింక్ అయితే పంపించాల్సి ఉంటుందండి. ఇప్పుడు లైవ్ పెట్టినప్పుడు పైన యారో మార్క్ వస్తుంది. గో లైవ్ అని కొట్టక ముందే మనకి వస్తుంది అనమాట. అప్పుడు మనకి ఎవరికైతే పంపించాలో వాళ్ళకి సెండ్ చేసేయండి. ఇక్కడ యారో మార్క్ అయితే వస్తుందండి ఈ పైన.
అప్పుడు సెండ్ చేసిన తర్వాత మళ్ళీ మనం లైవ్లోకి అయితే వెళ్ళిపోవచ్చండి. వాళ్ళు వచ్చే వరకు మనం ఉండాలన్నమాట. వచ్చిన తర్వాత గో లైవ్ టుగెదర్ అని ఉంది చూసారా, అక్కడ దాన్ని ఆన్ చేసుకోవాలి. ఇక్కడ కింద గో లైవ్ టుగెదర్ అని చూడండి, యాడ్ డిస్క్రిప్షన్ పైన అది ఆన్ చేసుకున్న తర్వాత గో లైవ్ అని కొట్టేసుకోండి. కొట్టేస్తే మన లింక్ ఒకటి షేర్ చేసాం కదండి, వాళ్ళు మనకి యాడ్ అవుతారనమాట. ఇట్లాగా మనం కొలాబ్ చేయొచ్చు ఒకరికొకళ్ళు. ఇప్పుడు చాలా మంది చేస్తున్నారు కదండి, అది గో లైవ్ టుగెదర్ అనే ఆప్షన్ అయితే ఉంటుందండి. అంటే కొంతమందికి సబ్స్ పెరిగే కొద్దీ మనకి అడిషనల్గా ఆప్షన్స్ అనేవి ఇస్తున్నారండి యూట్యూబ్ వాళ్ళు. దాని ప్రకారం కొంతమందికి రావచ్చు, కొంతమందికి రాకపోవచ్చు. సో కంగారు అయితే పడకండి నాకు రాలేదు అనేసి. అంటే మనకి ఛానల్ ఇంప్రూవ్ అయ్యే కొద్దీ కొన్ని కొన్ని అడిషనల్గా వస్తూ ఉంటాయండి. అలాంటిదే గ్రీన్ స్క్రీన్ ఒకటి, గో లైవ్ ఒకటి, గో లైవ్ టుగెదర్ ఒకటి, ఇట్లా.